శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
srigurucharitra అధ్యాయం 47. సద్గురు కథలను వినటంలో తనివి తీరని ఆసక్తి కలిగి ఉండటం శ్రీ దత్తానుగ్రహానికి చిహ్నమని సిద్ధుడు మరలా ఈ 47, 48, 49 అధ్యాయాలలో కూడా చెబుతున్నారు. సిద్ధుడు పూర్ణమైన నిష్ఠా ఓరిమిలతో సద్గురువును సేవించి జీవన్ముక్తుడయ్యాడు కనుక ఆయన మాటలు ప్రమాణమేనని గుర్తుంచుకొని ఈ గ్రంథ పారాయణ చెయ్యాలి. ఒకే పరమాత్మ విశ్వమంతా ఉండి కూడా త్రిమూర్తుల రూపాలలో వారి లోకాలలో ఉన్నాడని సిద్ధుడు చెబుతారు. అంటే శ్రీ దత్తావతార కార్యమైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల సామరస్యాన్నే సిద్ధుడు నొక్కి చెబుతున్నాడు. ఆ రూపాలలో ఆయా లోకాలలో ఆవిర్భవించిన పరమాత్మే భక్తులను ఉద్ధరించటానికి భూమి మీద సంచరిస్తున్నాడని చెప్పి సద్గురువులలో త్రిమూర్తులు ఐక్యమున్నదని గుర్తు చేస్తున్నాడు. భగవంతుడు ప్రతి యుగంలోనూ అలా అవతరిస్తాడని చెప్పటం వలన ముందటి అధ్యాయాలలో చెప్పినట్లుగా సద్గురు సేవకులను సమీపించవద్దని భగవంతుడు కలిపురుషుడుకు చెప్పినందువలన మనము అటువంటి సద్గురువును సేవిస్తే ఈ కలి ప్రభావానికి భయపడవలసిన అవసరం లేదని సిద్ధుడు హెచ్చరిస్తున్నాడు. శ్రీగురుడు ఒకే సమయంలో 8 గ్రామాలలోని భక్తుల ఇళ్లకు వెళ్ళాడు. ఇటువంటి లీలలు ఎన్నో షిరిడీ సాయినాథుని చరిత్రలో కూడా చూడవచ్చు. శ్రీగురుడు తనను భక్తితో సేవిస్తున్న రైతుకు లక్ష్మీ భక్తి కూడా స్థిరంగా ఉండేలాగా వరమిచ్చారు. లక్ష్మి చంచలమని లోక ప్రసిద్ధి. మోక్షకారకులైన కళ్యాణ గుణాలే అసలైన లక్ష్మి అని మహర్షి వాక్యం. అంటే లౌకిక సుఖాలే కోరే అజ్ఞానులకు కూడా సద్గురుడు అతడు కోరిన అభీష్టానికి తోడుగా మోక్షార్హతను కూడా ప్రసాదిస్తాడనమాట. అదే ఒక వంక దేవతలకు, సామాన్య సిద్ధ పురుషులకు, మరొక వంక శ్రీ దత్తావతారులైన సద్గురువులకు భేదం. గురువు అనే క్షేత్రం సారవంతమైన కొద్దీ ఒకే భక్తి బీజం అధికంగా ఫలాలనిస్తుంది. శ్రీగురుడు గంధర్వపురంలోనూ అమరపురంలోనూ నివసించటానికి అక్కడెన్నో తీర్థాలు దేవతలు ఉండటమే కారణమని చెబుతాడు. కానీ తానే కారణమని చెప్పడు. కానీ మహనీయుల తపో ప్రభావం వలన ఏర్పడతాయని చెప్పారు. పూర్వం ఒక జీవన్ముక్తుడైన శివభక్తుని సంచారం చేత ఆ క్షేత్రం పావనమైందని స్వామి చెబుతారు. మహాత్ముల సన్నిధిలో సర్వతీర్థక్షేత్రాలు ఉంటాయని, దేవతలు ఉంటారని గురుగీత చెబుతుంది. వాటిని అజ్ఞానులు గుర్తించలేరు. ఆ జీవన్ముక్తుడు విశ్వేశ్వరుని ప్రార్థించి ఆ తీర్థాలకు వారిని చూపాడు. సామాన్యులు సద్గురు మహిమను గుర్తించి సేవించలేరు కనుక వారికి తగిన ఆలంబనం చూపాలి. వాటి వలన పవిత్రులయ్యాక వారికే సత్యం గోచరిస్తుంది. ఆ జీవన్ముక్తుడు తాను దైవం కాదన్నట్లుగా దైవాన్ని ప్రార్థించటం శ్రీగురుడు షిరిడీ సాయిబాబాలలాగా సాధులోకానికి మార్గదర్శనం చూపటానికి మాత్రమే. శ్రీగురుడు రత్నాదేవి జన్మాంతంలో అనుభవించవలసిన దుష్కర్మ ఫలాన్ని పోగొట్టాడు. సద్గురువు కర్మను కూడా నశింపచేయగలరని, కానీ అందుకు భక్తులకెంతో భక్తి శ్రద్ధలుండాలని మనం తెలుసుకోవాలి. నామధారకుడు కోరిన ప్రకారం ఆ తరువాతి కథను సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పసాగారు. నువ్వెంతో అదృష్టవంతుడివి కనుకనే ఈ కథ పట్ల నీకింత శ్రద్ధాభక్తులు కలిగాయి. ఈ కథ వినటం వలన పతితులు కూడా పావనులవుతారు. ఒకప్పుడు దీపావళి పండుగకు ముందు ఏడుగురు సన్నిహిత భక్తులు స్వామిని దీపావళి ముందు వచ్చే ధనత్రయోదశి పర్వదినాన తమ ఇళ్లకు భిక్షకు ఆహ్వానించాలని గాణగాపురం వచ్చారు. ఆ ఏడుగురు ఆ చుట్టుప్రక్కల 7 గ్రామాలకు చెందిన పెద్దలు. వారి ప్రార్థన విన్న స్వామి, ఒకే సమయంలో మీరందరూ ఆహ్వానిస్తే నేను అదే రోజున అందరి ఇళ్లకు రావడం ఎలా సాధ్యమవుతుంది? అలా అని మీలో ఎవరి కోరికను మేము కాదనలేము. కనుక మీలో మీరు సంప్రదించుకొని ఒక నిర్ణయానికి వచ్చి ఎవరింటికి రమ్మంటే వారింటికి రాగలం అని అన్నారు. అప్పుడు ఆ ఏడుగురు స్వామి తమ ఇంటికే రావాలంటే తమ ఇంటికే రావాలని వాదించుకోసాగారు. వారు ఎంతకు ఒక నిశ్చయానికి రాలేకపోయేసరికి స్వామి నవ్వుతూ, మీరు వాదించుకోవటం ఎందుకు? మీ అందరికీ మాపై విశ్వాసం ఉంది కదా, ఆ విషయం మా ఇష్టానికే వదిలిపెట్టండి. ఆ రోజు మాకు తోచిన చోటికి మేమే వస్తాం అని అన్నారు. అప్పుడు ఆ భక్తులు నమస్కరించి, స్వామి, మా శక్తి సామర్థ్యాలు స్థితిగతులు ఎంచక మా అందరినీ సమానంగా మన్నించండి అని అన్నారు. కానీ స్వామి వారిలో ఎవరింటికి రాకపోతే వారే నదిలో దూకి ప్రాణాలు విడుస్తాము అంటూ శపథం చేశారు. వారిలో పేదవారు, అయ్యా, మేం పేదవాళ్లమని మమ్మల్ని ఉపేక్షించకండి. అలనాడు శ్రీకృష్ణుడు రారాజైన దుర్యోధనుడు ఆహ్వానించినా కూడా అతనిని పదవిని ఎంచక తమనే నమ్ముకుని ఉన్న నిరుపేద అయిన విదురుని ఇంటికే అతిథిగా వెళ్ళారు. అలాగే మీరు కూడా మా ప్రార్థనను త్రోసిపుచ్చకండి అంటూ ఎవరికి వారే వేడుకున్నారు. అప్పుడు స్వామి, మీరు మీ ఇళ్లకెళ్ళండి, ఆనాడు మాకై మేమే రాగలం, సందేహించవద్దు అని వాగ్దానం చేశారు. ఆయన ఎవరి ఆహ్వానాన్ని మన్నిస్తారో అనే సందేహంతో ఆ ఏడుగురు అలాగే నిలబడిపోయారు. అప్పుడు ఆయన ఒక్కొక్కరినే పక్కకు పిలిచి, మేము మీ గ్రామానికే వస్తాం, కానీ ఈ మాట ఇంకెవరితోటి అనవద్దు అని రహస్యంగా చెప్పారు. అప్పుడు వాళ్ళు ఎవరికి వారే స్వామి తమ ఇంటికే రాగలరని తలచి ఇతరులకేమీ చెప్పకుండా స్వామి వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. కానీ స్వామి ఆ పండుగ నాడు ఏ ఊరో వెళతారని అక్కడున్న వారందరికీ తెలిసిపోయింది. గంధర్వపుర వాసులు వెంటనే వారి దగ్గరకు వచ్చి ఆ పర్వదినాన తమను విడిచి ఎక్కడికి వెళ్ళొద్దని బ్రతిమాలుకున్నారు. వారితో స్వామి, మేమానాడు ఇక్కడే ఉంటాం, ఎక్కడికి వెళ్ళం అని మాట ఇచ్చి అందరినీ ఊరడించారు. చివరికి ధనత్రయోదశి రానే వచ్చింది. ఆ రోజుకు ఆ 7 గ్రామాల పెద్దలు శ్రీగురుడు తప్పక తమ ఇంటికే రాగలరని ఎంచి ఎవరికి వారు ఎంతో వైభవంగా ఏర్పాట్లు చేసుకున్నారు. ఆయా గ్రామస్తులు కూడా స్వామికి ఘనస్వాగతము, పూజలు చేయటానికి సిద్ధమయ్యారు. కానీ గంధర్వపురంలోని శ్రీగురుడు ఆ గ్రామం విడిచి ఎక్కడకు వెళ్లకుండా మఠంలోనే ఉండిపోయారు. ఆనాటి సాయంత్రం మంగళ స్నానం చేసే సమయంలో శ్రీగురుడు 7 రూపాలలో ఆ 7 గ్రామాలకు వెళ్ళారు. అయినప్పటికీ 8వ రూపంతో గంధర్వపురంలోని తమ మఠంలోనే ఉండి అక్కడ ఉన్న వారి పూజలను అందుకున్నారు. కొద్ది రోజులు ఆయన ఒక గ్రామానికి వెళ్ళిన సంగతి మరొక గ్రామానికి తెలియకుండా ఉండిపోయింది. అయినప్పటికీ ఆ కార్తీక మాసంలో స్వామికి కార్తీక పూర్ణిమ నాడు దీపతోరణాలు సమర్పించుకోవటానికి అన్ని గ్రామాల నుండి భక్తులు గంధర్వ నగరం చేరుకున్నారు. వాళ్ళందరూ అంతకుముందు 15 రోజుల ముందుగా తమ తమ గ్రామాలలో జరిగిన ధనత్రయోదశి ఉత్సవం వేడుకలు చెప్పుకుంటూ ఉండగా ఒకరి మాటలు ఒకరికి నమ్మలేనివిగా అనిపించాయి. ఎవరికి వారు శ్రీగురుడు తమ ఇంటనే భిక్ష చేశారని చెప్పుకుంటూ ఒకరి మాటను ఒకరు ఖండించుకున్నారు. ఎవరికి వారే ఆ రోజు స్వామికి తాము సమర్పించుకున్న శాలువలు, కానుకలు నిదర్శనంగా చూపించి తమ మాటలు నిజమని నిరూపించుకోవాలని అనుకుంటున్నారు. అదంతా వింటున్న గంధర్వపురవాసులు నవ్వి, మీ అందరికీ పిచ్చి పట్టిందా ఏమిటి? దీపావళి నాడు స్వామి ఎక్కడికి వెళ్ళలేదు, స్వామిని మేమే కదా ఇక్కడ ప్రత్యక్షంగా పూజించుకున్నాం అని మందలించారు. అప్పుడు స్వామి, మీరంతా వాదులాడుకోవద్దు, మీలో ఎవ్వరూ అబద్ధం చెప్పటం లేదు, మేము అంతటా ఉన్నాం కదా అని అన్నారు. స్వామి ఆనాడు అన్ని రూపాలు ధరించి అందరి పూజలు అందుకున్నారన్న రహస్యం అప్పుడు బయటపడింది. అందరూ ఆశ్చర్యచకితులై అటువంటి లీల తామెప్పుడూ కానీ విని ఎరుగమని చెప్పి స్వామిని స్తుతించారు.
ఎంతటి కవులకు వర్ణించ సాధ్యం కాని ఈ లీల త్రిమూర్తి రూపమైన అవతార పురుషునికి మాత్రమే సాధ్యమవుతుందని కీర్తించుకున్నారు. కనుక నామధారక, శ్రీ గురు స్మరణకు మించిన జ్ఞానమే ఉంటుంది. శ్రీగురుడే త్రిమూర్తి స్వరూపం. ఆయనకు మించిన దైవమే లేడు. ఈ సంసార సాగరాన్ని దాటటానికి శ్రీగురు పాదసేవకు మించిన నావయే లేదు. శ్రీగురు కథామృతాన్ని మించిన అమృతమే లేదయ్యా అన్నారు సిద్ధయోగి. శ్రీ గురుదేవ దత్త. 47వ అధ్యాయం పూర్తయింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.